గుడ్ మార్నింగ్ అండి అందరికీ. ఏందక్కో అన్నీ ముందర పెట్టుకొని కూర్చొనుండవు, ఏంది సంగతి అంటారా? మీరు ఎప్పటి నుంచో చాలా రోజుల నుంచి అడుగుతూ ఉన్నారు కదా, అక్క నీ ఇయర్ రింగ్స్ ఒకసారి చూపించండి అక్క, ఎన్నిసార్లు అడగాలక్క మిమ్మల్ని అని అయితే అడుగుతున్నారు కదా. ఈ రోజైతే వీలు చూసుకొని ఎత్తుక్కొని చాలా అంటే చాలా చాలా దగ్గరలో ఉన్నాయి. ఇంకా కొన్ని ఉన్న వాటిని వరకు వీడియో తీసి పెడుతున్నాను అనమాట. లాంగ్ వీడియో అయితే ఆల్రెడీ తీసానండి. ఆ లాంగ్ వీడియో లింక్ అనేది ఈ షార్ట్ వీడియో కింద ట్యాగ్ చేస్తానన్నమాట. తప్పకుండా చూసి ఎలా ఉన్నాయో కామెంట్ చేయాలి. మీరు అడిగినందుకు నేను పోస్ట్ చేస్తున్నాను. మరి మీరు చూసి నాకు రిప్లై ఇవ్వాలి కదా. ఇవన్నీ నేను తీసుకునింది కూడా చాలా రోజులు అయిపోయింది. కనిపించినప్పుడల్లా రోడ్డు పక్కన తీసుకుంటానండి. పెద్ద గొప్ప గొప్ప షాపుల్లో అయితే అసలు తీసుకోనమాట. కొన్ని అయితే మీషోలో తీసుకున్నాను, కొన్ని తిరుపతి వెళ్ళినప్పుడు తీసుకున్నాను. ఒకటైతే మటుకు మా ఆయన అయితే నా బర్త్డే కోసం గిఫ్ట్ ఇచ్చారనమాట. అది లాస్ట్లో చూపిస్తాను చూడండి మీరేను. వీడియో ఎండ్ వరకు. ఏం పెద్ద కాస్ట్ అయితే ఉండవండి నా దగ్గర ఉండే ఇయర్ రింగ్స్ అయితే మటుకు. మహా అయితే రెండు వందల యాభై, మూడు వందలు, నాలుగు వందల లోపల ఉంటాయన్నమాట. ఇదిగోండి ఈ ఎల్లో కలర్ బుట్టలు ఉన్నాయి కదా, అయ్యానమాట. మా ఆయన అయితే నా కోసం తీసుకొచ్చారు బర్త్డేకి. ఎలా ఉన్నాయి ఇయర్ రింగ్స్?